నమస్తే, వి న్యూస్ కి స్వాగతం. రాష్ట్రంలో వర్షాల వల్ల నష్టపోయిన రైతాంగాన్ని ఆదుకోవాలని సిపిఐ రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు జంగాల అజయ్ కుమార్ అన్నారు. అతిసారా లాంటి వ్యాధుల నుండి ప్రజలను కాపాడాలన్నారు. వ్యాధుల పట్ల ప్రజలకు అధికారుల అవగాహన కల్పించాలని సూచించారు. అలాగే వర్షాల వల్ల పంటలు నష్టపోకుండా రైతులకు సంబంధిత శాఖల అధికారులు అవగాహన కల్పించి పంటలు నష్టపోకుండా చర్యలు తీసుకోవాలని జంగాల అజయ్ కుమార్ పేర్కొన్నారు.
పొలాలు నీట మునిగిని, వేసిన విత్తనాలు మురిగిపోయి అవి మొలకెత్తడానికి అవకాశం లేని స్థితిని ఏర్పడింది. రాష్ట్ర వ్యాప్తంగా వేలాది ఎకరాల్లో కౌలు రైతులు, రైతులు తీవ్రంగా నష్టపోవడం అనేది జరిగింది. రైతులకి ఆయా ప్రాంతాల్లో రాష్ట్ర వ్యాప్తంగా, అలాగే గుంటూరు జిల్లాలో, పల్నాడు జిల్లాలో, బాపట్ల జిల్లాలో, మిగతా అన్ని జిల్లాల్లో కూడా యుద్ధ ప్రాతిపదికన అధికారులు పర్యటించి దానిపైన నష్టాన్ని అంచనా వేసి రైతులకి తక్షణమే నష్టపరిహారం చెల్లించాలని సిపిఐగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. అలాగే ఈ వర్షాలకి పట్టణాల్లో, గ్రామాల్లో పారిశుధ్యం పడకవేసి అతిసార లాంటి వ్యాధులు ప్రబలుతూ ఉన్నాయి. కాబట్టి మున్సిపల్ అధికారులు రాష్ట్ర వ్యాప్తంగా, గుంటూరు నగరంలో, జిల్లా వ్యాప్తంగా ఆయా ప్రాంతాల్లో ఉన్నటువంటి పారిశుధ్యం మెరుగుదలకు ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకోకపోతే ఈ ప్రభుత్వ హాస్పిటల్ చాలు, ప్రభుత్వ హాస్పిటల్ కూడా సరిపోని పరిస్థితి ఏర్పడే ప్రమాదం ఉంది. కాబట్టి తక్షణమే పారిశుధ్యం పైన ప్రత్యేక స్పెషల్ డ్రైవ్ పెట్టమని విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.